నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌ ఐపీఎస్ ఆదేశాల మేరకు కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తపల్లిలో అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు ఈ ఆపరేషన్లో పలు అంశాలపై తనిఖీలు కొనసాగించారు పాత నేరస్తులు అద్దెకు ఇల్లు తీసుకుని నివసిస్తున్నారా అని ఆరా తీశారు సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు వీటిలో నలభై మూడు బైకులు రెండు ఆటోలు ఉన్నాయి ఈ సందర్భంగా పోలీస్ అధికారులు స్థానిక ప్రజలకు సైబర్ నేరాలపై మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై టీమ్స్ మరియు ట్రాఫిక్ నియమాలు రోడ్డు ప్రమాదాల నివారణ తదితర అంశాలపై అవగాహన కల్పించారు రూపకంగా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న నేరాలు ఏంటి అంటే యూత్ కి సహజంగా ఎంప్లాయ్మెంట్ కొరకు సర్చ్ చేస్తూ ఉంటుంది అట్లనే తమ లింక్ పంపించి మా దగ్గర ఈ టాస్క్ ఇస్తాం దీన్ని మీరు అటెండ్ చేస్తే చాలా సింపుల్గా టాస్క్ ఉంటాయి అటెండ్ చేస్తే ఇలా డబ్బులు వస్తాయని చెప్పేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి ముందు వాడి మాట చెక్కిన ప్రకారం చేశారు ఆ తర్వాత మీకు తెలువకుండానే వాళ్ళని ఇది వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది అట్లా చాలామంది చాలా మంది రోజు లక్షల రూపాయలు కూల్పోతున్న మళ్ళీ ఉన్నారు దాంట్లో చదువుకోని వాళ్ళనే కాదండి చదువుకున్న వాళ్ళు అసలు నైతే ఒక అడ్వకేట్ అడ్వకేట్ దాదాపు ఫోర్ లాక్స్ కూడా కొట్టుకున్నాడు అట్లా ఇటువంటి సందర్భంలో వాళ్ళకు బలైన వాళ్ళు లేకుంటే వాళ్ళ ప్లాన్ లో పడిన వాళ్ళు ఎలాంటి మన గవర్నమెంట్ లేకుంటే మన నుండి ఎలాంటి చర్యలు ఉన్నాయి దాన్ని ఇమీడియట్ కనుక మనకు దానికి ఒక హెల్ప్ లైన్ ఇట్లా ఉండేది దానికి అటెండ్ అయి ఉంటే మనకి కొంత లాస్ అయిన అమౌంట్ కూడా వచ్చే అవకాశం ఉండదు దాని మీద సైబర్ సెల్ నుండి మా అనిల్ అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని వేటిని వాడటం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని డ్రగ్ రైత జీవన శైలిని జగన్నారా ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అన్నారు మొదటి నెంబర్ ఏంటి అంటే ఫస్ట్ మీకు భయపడి పెడతారు మీ అకౌంట్ బ్లాక్ అయింది మీ ఆధార్ కార్డ్ నెంబర్లు వేరే సిమ్ అలాట్ అయింది ఆ సిమ్ యూజ్ చేసి ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నారు ఇలీగల్ యాక్టివిటీ చేస్తున్నారు మీ మీద పోలీస్ కేసు అవుతుంది ఇట్లా ఇట్లా చెప్తారు అది నమ్మకండి భయావళి మీరు ఏమైనా ఉంటే అతను ఏమైనా చెప్తే అదే చేస్తారు అది వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు ఇట్లా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి అన్నోన్ నెంబర్ నుంచి వాట్సాప్ వీడియో కాల్ వస్తే లిఫ్ట్ చేయకండి కొంతమంది వాట్సాప్ వీడియో కాల్లో కూడా మీరు అది ఓపెన్ చేస్తే సెక్చువల్లీ డిస్ప్లే అదే కాకుండా ఒక ఫేక్ పోలీస్ అందరు కూడా వాట్సాప్ వీడియో కాల్ లో వస్తారు మీ మీద నోటీసులు వచ్చినాయి మీ మీద కేసు రిజిస్టర్ అయింది మీ కొడుకు మీద అయింది ఇట్లా భయపడి చాలా మంది ఇట్లా డబ్బు ఇస్తున్నారు మీ కాల్ డిజిటల్ అరెస్ట్ కానీ అది ఫేక్ ఎవరైనా పోలీస్ ఆఫీసర్ వీడియో కాల్ చేసి ఇట్లా చెప్పరు సో దీని గురించి నమ్మకండి సెకండ్ మీకు ఏమైనా మెసేజ్ వస్తే అది ఏమైనా సస్పిషియస్ వస్తే అది క్లిక్ చేయకండి ఎట్లా ఏమైనా అయితే ఇమ్మీడియట్ గా ఫ్లైట్ బోర్ట్లో పెట్టండి డోంట్ షేర్ ఇన్ఫర్మేషన్ సింపుల్ సొల్యూషన్ ఇది స్మార్ట్ ఫోన్ ఇదే జాగ్రత్తగా ఉండాలి దాని కాలేజీలో జరుగుతున్న ఇష్యూ గురించి ఇన్స్పెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ముఖ్యంగా ఇక్కడ గాంజా ప్రాబ్లం ఉంది రెండు కేజీస్ కూడా అయింది రెండు కేజీస్ కూడా అయింది అందరికీ తెలుసు గాంజా ఈజ్ బ్యాండ్ ప్రొడక్ట్ మన ఎన్టీజిఎస్ యాక్ట్ కింద నార్కోటిక్ డ్రగ్స్ కింద వస్తుంది ఇది అండ్ దీనివల్ల అడిక్షన్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం జనాలకి వస్తుంది స్పెషలీ యంగ్ పీపుల్కి మీ పిల్లలు ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది సో గాంజా గురించి మేము స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము అవేర్నెస్ ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ కానీ మీ ఏరియాలో కూడా ఎప్పుడైనా ఈ టైం ఇన్ఫర్మేషన్ వస్తే ఎవరైనా ఇట్లా గాంజా వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము చాలా మంది మీద ఇక్కడ కేసు పెట్టడం కూడా జరిగింది ఇంకా ఒకటి చాలా మంది తెలియదు గాంజా సెల్లింగ్ ఈ సఫెన్స్ కానీ కన్సూమ్ చేస్తే కూడా త్రాగటం కూడా ఆఫెన్స్ ఉంది అది కూడా మన డ్రగ్ టెస్ట్ కిట్ ఉన్నాయి అది టెస్ట్ కిట్ లో వస్తుంది ఎవరెవరు గాంజా కన్సూమ్ చేస్తున్నారు వాలి మీద కూడా సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద అది కూడా అందరికి అవేర్నెస్ కోసం చెప్తున్నా ఇది కూడా ఆఫెన్స్ ఉంది చాలా మందికి తెలియదు అండ్ ఇక్కడ ఉన్న పెద్ద మనిషి రిక్వెస్ట్ మీ పిల్లలకి గైడ్ చేయండి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఆఫ్ డ్రగ్ గురించి ఆల్రెడీ ఫుల్ ఇన్స్పెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేశారు ైడ్ యర్ చిల్డ్రన్ ది షుడ్ నాట్ టేక్ దిస్ డ్రగ్ ఇది చాలా ఎక్టివ్ ఉంటాయి అండ్ ఇది తీసుకుంటే మీ ఫీచర్ ఖరాబ్ అవుతుంది తర్వాత సైబర్ క్రైమ్ గురించి ఎవరైతే జరిగింది ఇక్కడ ఒకటి ప్రాబ్లం ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ అంటే మెయిన్ హైవే ఉంది విలేజ్ లో కరీంనగర్ టు జక్తియాల్ రోడ్ ఉంది మెయిన్ రోడ్ లో చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి యాక్సిడెంట్స్ రీజన్స్ రకరకాల రీజన్స్ ఉంటాయి కానీ ముఖ్యం రీజన్స్ హ్యూమన్ ఐతుంది హ్యూమన్ రైల్ ఏముంటాయి అంటే బండి ఉంది ఖాళీ కూడా ఉంది ఓవర్ స్పీడింగ్ చేస్తారు కానీ సడన్ గా వెహికల్ వస్తే వెహికల్ కంట్రోల్ కి రాదు అప్పుడు జరుగుతుంది దెన్ అండ్ డ్రైవింగ్ వల్ల యాక్సిడెన్కహాల్ తర్వాత అది కూడా చాలా డేంజరస్ సో రోడ్ యాక్సిడెంట్ అవాయిడ్ చేయాలి అంటే రోడ్ సేఫ్టీ ప్రిన్సిపల్స్ అన్ని ఫాలో చేయాలి ప్లస్ ఫెడిస్టల్ కూడా జరుగుతుంది ఫెడిస్టర్ అంటే మీరు బై వాక్ అవుతున్నారు గా వెహికల్ అండ్ వెహికల్గా పెట్టిస్తాను అప్పుడు ఏం చేయాలి అది మెయిన్ రోడ్ ఇది మీ పిల్లలు కూడా గైడ్ చేయాలి మెయిన్ రోడ్ దగ్గర వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎక్కడ నుంచి వెహికల్ వస్తున్నాయి అది మొత్తం చూసి రోడ్ క్రాస్ చేయాలి మీ పిల్లలకి టీచర్ వ్యక్తి ఆలోచించండి ఎట్లా సడన్ గా అయిపోతుంది మీకి మీ ఫ్యామిలీకి నష్టం జరుగుతుంది మేము మా నుంచి చాలా ఎవర్ట్స్ పెడుతున్నాము ఇంకా ఎక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అన్ని హాట్ కూడా ఐడెంటిఫై చేసి యాక్షన్ తీసుకుంటున్నాము కానీ మీ తరఫు నుంచి కూడా ఇది ఉండాలి ఎన్ పిల్లలకి స్కూల్లో కూడా ఇది మీకు రోడ్ సేఫ్టీ చెప్తారు రోడ్ క్రాస్ చేయాలి అంటే సెబ్రా క్రాసింగ్ లో చేయాలి రోడ్ క్రాస్ చేయాలి అంటే సైడ్ చూడాలి ఆ తర్వాత క్రాస్ చేయాలి చాలా మంది ఇక్కడ లేదా నీటింగ్ పిల్లలు ఉన్నారు కానీ మీరు ఫైవ్ సైకిల్ కూడా వాడతారు కదా సైకిల్ కూడా వాళ్ళప్పుడు మీరు కూడా రోడ్ యూజర్ రోడ్ లో ఇంకా టూ వీలర్ ఫోర్ వీలర్ బస్ కూడా ఉన్నారు సైకిల్ డ్రైవ్ చేసినప్పుడు ప్రిన్సిపల్స్ ఫాలో చేయాలి రోడ్ సేఫ్టీ అది ఖచ్చితంగా ఫాలో చేయాలి మెయిన్ థింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మీరు డైవర్టెడ్ అటెన్షన్ ఉంటే మీరు ఫోన్ లో మాట్లాడితే కొంతమంది ఎయిర్పోర్ట్స్ పెట్టిల్ కూడా వెంకట నుంచి వచ్చిన బండి సౌండ్ మీకు రాదు ఈ టైం కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి రోడ్ లో మీరు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రోడ్ మీద ఉండాలి ఫోన్ లో మీరు మాట్లాడితే ఇయర్ ఫోన్ లో ఉంటే లేకపోతే కరెక్టే ట్రావెల్ చేస్తే ఆల్ ఇండియా డేంజరస్ ఈ ఊరిలో స్పెషల్ రోడ్ యాక్సిడెంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి దీని గురించి స్పెసిఫిక్ గా నేను చెప్తున్నాను ఇది కాకుండా ఈ రోజు జరిగిన ప్రోగ్రామ్ లో టోటల్ ఐ థింక్ ఫార్టీ ఫోర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్న వెహికల్స్ వెహికల్ ఓనర్స్ మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించండి కరీంనగర్ సిటీలో బైక్స్ కూడా చాలా జరుగుతుంది జరుగుతున్నాయి దీనివల్ల ఇది ప్రోగ్రామ్ లో వెహికల్ చెకింగ్ చేస్తున్నాను ఎవరైనా స్టూడెంట్ బైక్స్ వాడుతున్నారా లేదా సెకండ్ హ్యాండ్ బైక్ కొంతమంది పర్చేజ్ చేస్తారు పర్చేజ్ చేసినప్పుడు మీరు చెక్ చేయాలి మొత్తం డాక్యుమెంట్స్ అతని ఓనర్ వేరే ఓనర్ కొంతమంది దొంగలు ఇట్లా దొంగతనం చేసిన తర్వాత సెకండ్ హ్యాండ్లో బైక్ అమ్మిస్తారు దాని మీరే వాడతారు మీరు వాడినప్పుడు మనకి తెలిస్తే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు దాని నీ మీద కేసు అవుతుంది ఈ టైప్ పని చేయకండి అట్లాగే సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్ గురించి కూడా మొబైల్ ఫోన్ దొంగతనం అయిన తర్వాత సెకండ్ హ్యాండ్ చాలా మంది కొంటారు కానీ ఏమైనా ప్రూఫ్ చూడకుండా చేస్తారు ఎట్లా చేస్తే కూడా నీకే లాస్ అవుతుంది అది కేసు అవుతుంది నీ మీద కేసు అవుతుంది సెకండ్ హ్యాండ్ ఈ టైప్ ఐటమ్స్ పర్చేస్ చేసినప్పుడు అన్నీ వెరిఫై చేయాలి మా ఇప్పుడు మీ అందరికీ మాయింగ్ ఇస్తా ఈ కాలింగ్ జరుగుతుందో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు చెప్పవచ్చు థ్యాంక్ యూ వెరీ మచ్